ఉమ్మడి రంగారెడ్డి జిల్లా ఎక్సైజ్ ఎన్‌ఫోర్స్‌మెంట్ అధికారుల విలేకరుల సమావేశం. ఓ విశ్వసనీయ సమాచారం మేరకు బాచుపల్లి ఎక్స్ రోడ్డులో గంజాయి సరఫరా చేస్తున్న ఇద్దరు అరెస్టు. వారి వద్ద నుండి ఎనభై కిలోల గంజాయి స్వాధీనం. బాచుపల్లి ఎక్స్ రోడ్డు వద్ద జరిగిన దాడిలో వారి దగ్గర నాలుగు కేజీల గంజాయి స్వాధీనం. ఇద్దరు నిందితుల అరెస్టు. ఆ ఇద్దరు నిందితులు ఇచ్చిన సమాచారంతో కాజీపల్లిలోని స్థావరంపై దాడి. అక్కడ దాచిన డెబ్బై ఆరు కిలోల గంజాయి, రెండు ఆటోలు, ఒక బైక్, నాలుగు సెల్ ఫోన్లు స్వాధీనం. ఇరవై రెండు లక్షల విలువ వరకు ఉంటుందని assistant excise superintendent Jeevan Kiran వెల్లడి.
నమస్కారం. రంగారెడ్డి జిల్లా ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ విభాగానికి చెందినటువంటి అధికారులు మేము గత రాత్రి మన బాచుపల్లి ప్రాంతానికి గంజాయి సరఫరా అయిందనేటువంటి సమాచారం వచ్చిన మీదట ఈరోజు ఉదయము మా సిఐ గారు సుభాష్ చంద్రరావు గారు, ఎస్ఐలు అఖిల్, వెంకటేష్ మరియు నా సిబ్బంది అందరూ కలిసి ఈరోజు బాచుపల్లి ఎక్స్ రోడ్డు దగ్గర రూట్ వాచ్ నిర్వహించగా అక్కడ ఒక వాహనం మీద అనుమానాస్పదంగా తిరుగుతున్నటువంటి ఒక ఇద్దరు వ్యక్తుల్ని మేము ఆపి తనిఖీ చేయగా వాళ్ళ దగ్గర నుంచి ఒక నాలుగు కిలోల గంజాయి స్వాధీనం చేసుకోవడం జరిగింది. తదుపరి విచారణ జరిపి అది ఎక్కడి నుంచి తీసుకొచ్చారు, ఎక్కడ స్టోర్ చేశారని విచారించిన మీదట వాళ్ళు అతని ముద్దాయిలో ఒకరైనటువంటి తుకారాం ఇంటిలో కాజీపల్లి విలేజ్ మన బోర్డర్లో ఉంటుంది, జిన్నారం మండల్, ఆ అతని ఇంట్లో పెట్టినట్టుగా వచ్చిన సమాచారం మీదగా ఇంటి మీద దాడి చేయడం జరిగింది. ఇంటిలో సుమారు డెబ్బై ఆరు కేజీల గంజాయి నిల్వ చేశారు. ఆ ఇంటిలో గత రాత్రి తీసుకొని వచ్చినటువంటి పాడేరుకు సంబంధించినటువంటి ఒక పూర్ణ అనేటువంటి వ్యక్తి, అదేవిధంగా ఇక్కడ అరెస్టు చేసినటువంటి తుకారాం బావమరిది అయినటువంటి అంకుష్ అనేటువంటి ఇంకో వ్యక్తిని మేము అదుపులో తీసుకోవడం జరిగింది. వీరందరూ కూడా ఈ మల్లంపేటకు సంబంధించినటువంటి ఒక వ్యక్తి ఉన్నాడు, వికాస్ అనేటువంటి వ్యక్తి. వీళ్ళందరూ కూడా ఒక గ్యాంగ్గా ఏర్పడి వీళ్ళు ఒరిస్సా ఆంధ్ర బోర్డర్ నుంచి గత రాత్రి ఈ తీసుకురావడం జరిగింది. దాన్ని వివిధ కస్టమర్స్కు వాళ్ళు సప్లై చేసేటువంటి క్రమంలో మాకు ఆ సమాచారం రావడం జరిగింది. మేము నిఘా వేసి పట్టుకోవడం జరిగింది. నలుగురిని కూడా మేము అరెస్ట్ చేశాము. ఈ అరెస్ట్ చేయడంలో మేము కొంతమంది పారిపోవడానికి కూడా ప్రయత్నం చేశారు. వాళ్ళని చేసి చేసి మా సిబ్బంది చాకచక్యంగా వాళ్ళని అరెస్టు చేయడం కూడా జరిగింది. ఈ ఈ కార్యక్రమంలో ఈ దాడిలో పాల్గొన్నటువంటి అందరి సిబ్బందిని మేము అభినందిస్తూ ఉన్నాం. మాది ఇది డిప్యూటీ కమిషనర్ గారు దశరథ్ గారు, అదేవిధంగా మా అసిస్టెంట్ కమిషనర్ గారు ఆర్ కిషన్ గారి ఆదేశాల మేరకు మేము ఈ దాడులని చేయడం జరిగింది. ఇటువంటి గంజాయి గురించి ఎటువంటి సమాచారము మీ దగ్గర ఉన్నా కూడా ప్రజలు కూడా అప్రమత్తమై మాకు తెలియచేసినట్లయితే ఎప్పటికప్పుడు మేము వాటిపై దాడులు చేసి మేము సీజ్ చేయడానికి సిద్ధంగా ఉన్నామని తెలియ సభాముఖంగా పత్రికాముఖంగా తెలియజేస్తున్నాం.
ఎంత వరకు ఉంటుంది సార్ వర్త్ ఆఫ్?
టోటల్ ఎంత దొరికింది సార్? టోటల్ ఎంత దొరికింది సార్? మొత్తం ఎన్ని కేజీలు?
టోటల్ మొత్తము ఎనభై కిలోల గంజాయిని మేము స్వాధీనం చేసుకోవడం జరిగింది. దీని వర్త్ సుమారుగా మేము రెండు ఆటోలు, ఒక స్కూటరు, అదేవిధంగా
నాలుగు సార్.
నాలుగు సెల్ ఫోన్లు కూడా మేము సీజ్ చేయడం జరిగింది. వీటి మొత్తం విలువ ఇరవై రెండు లక్షల వరకు ఉంటుంది.
ఇది పాత నేరస్తులు ఏమన్నా ఇంతకుముందు?
ఇందులో పాత నేరస్తులు ఎవరు లేరు, అందరూ కూడా అంటే వేరే జిల్లాలలో వీళ్ళపైన.